ఎలక్షన్స్ అప్పుడు బీఫారాలు వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోద్దిగా, మరి ఎందుకు లిస్ట్ రిలీజ్ చేస్తున్నాడు?
జగన్మోహన్ రెడ్డి గారంటే ఆయన సింగిల్‌గానే ఎళ్తున్నాడు. సింగిల్ పార్టీ అది ఎవరితోనూ ఉండదు. ఇక్కడ టీడీపీ అలా సింగిల్‌గా ఎళ్ళే పార్టీ కాదు కదా!
ఇప్పుడు అతను ఏ మాట అంటే తప్పు అంటే పవన్ కళ్యాణ్కి నాలెడ్జ్ లేదు, మేము నేర్పుతున్నాం, ఇట్లాంటి మాట మాట్లాడితే తప్పు.
హ్మ్.
అతను మాట్లాడిన రెండు విషయాలు కూడా కన్ఫ్యూజన్ తొలగించాడు,
హ్మ్. హ్మ్. క్లారిటీ ఇచ్చేసారా?
క్లారిటీ ఇచ్చేశాడు.
హ్మ్.
ఎందుకు
అదే కొంప ముంచిందా అంటున్నాను నేను.
కొంప ముంచుతుంది అంటున్నా. అది పార్టీకో రకంగా పార్టీ కన్ఫ్యూజన్ని క్లియర్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది దాని ఆస్పెక్ట్లో కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే లోకేష్ని కనుక డెవలప్ చేసి చూపెడితే అతను సీఎం అయిపోతాడన్నటువంటి ఫీలింగ్ని క్రియేట్ చేస్తే మంచిది కాదు అనేటువంటిది రాధాకృష్ణ గారు, రామోజీరావు గారి ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వారసుడిగా అతను చూపించద్దు ఇప్పుడే, వారసుడు అతనేనని ఆల్రెడీ మనం ఎస్టాబ్లిష్ చేసేసాం కదా చంద్రబాబు గారి తర్వాత.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అతను రేపు సీఎం అయిపోతాడనే ఫీలింగ్ క్రియేట్ చేయొద్దు అనేటువంటిది లెక్క.
హుహు. హ్మ్.
అందుకోసం చెప్తున్న ఇతన్ని డౌన్ ప్లే చేస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి, మంగళగిరిలో సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నాడు అతను.
హుహు. హ్మ్.
రోజు మంగళగిరిలో ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నాడు. అంటే తెలుగుదేశం ఓటర్ కాకుండా ఇతర పార్టీల ఓటర్ల ఇళ్ళకి కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళతో సెల్ఫీలు తీసుకుని వాళ్ళ దగ్గర టీ తాగినో కాసేపు టిఫిన్ చేసిన వాళ్ళతో మాట్లాడటం. ఒక రకంగా ఏంటంటే పట్టుదలతో పోరాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
తను పోయిన చోటనే ఎత్తుక్కోవాలనుకుంటున్నాడు.
హ్మ్.
మంగళగిరిలో క్యాస్ట్ ఈక్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఆ క్యాస్ట్ ఈక్వేషన్తో సంబంధం లేకుండా తనని గెలిపించమన్నటువంటి కోణంలో తను పార్టీ కంటే కూడా తను ఇండివిజువల్గా కష్టపడుతున్నాడు. అక్కడ పార్టీ అంతా వెనకాల ఉంటుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
ఆ పనిలో ఉన్నాడు. ఇప్పుడు ముందు తన టార్గెట్ అదే, మిగతాదంతా చంద్రబాబు గారు చూసుకుంటాడు, పవన్ కళ్యాణ్ చూసుకుంటాడు.
హ్మ్. హుహు. హ్మ్.
వచ్చిన తర్వాత తన సీఎం